Hello friends, welcome to our MKBM vlog. ఈరోజు మా ఊర్లో డిల్లెం కళ్ళం వచ్చిందనేసి ఏం చేసినా తొందరగా ఆఫీస్ దగ్గర వెళ్ళినా అప్పటికే వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకేం చేయలేక ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు మల్బరీ చెట్టు చూస్తే రెండు పండ్లు ఉండే, అవి రెండు నేనే తినేసా. ఇంకా ఏం చేసేది లేక అలా ఒకసారి పొలానికి వెళ్ళొద్దామని అనుకున్నాం. నేను, మా బామ్మరిది, మా కోడలు ముగ్గురం కలిసి అలా పొలానికి వెళ్దామని అనుకున్నాం. నేనేమో పొలానికి వెళ్ళి అలా ఫ్రెష్ గాలిలో ఒక వాక్ వేద్దామని అనుకుంటే తీరా వీళ్ళు చూడండి ఎంత అల్లరి చేస్తున్నారు. బోర్ దగ్గర స్నానమే చేస్తున్నారు. అసలు మా కోడలే ఉందే ఎంత అల్లరి అంటే అమ్మ చాలా యాక్టివ్. నీళ్ళంటే చాలా పిచ్చి దానికి. ఇంకా స్నానము, నీళ్ళు, చల్ల నీళ్ళంటే అమ్మ ఇంకా అసలు వాటర్లోకి వెళ్ళి గంట అయినా వెళ్ళదు. ఇంకా ఎంత ఎంజాయ్ చేసిందంటే ఆ రోజు చాలా గంట సేపు బోర్ దగ్గరే ఉండిపోయాం. మీరు కూడా చిన్నప్పుడు ఇట్లనే బోర్ దగ్గర స్నానం చేసి ఉంటారా? కామెంట్ చేయండి. అండ్ ఇంకా స్నానం చేసేసి అలా ఇంటికి వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళే టైంలో మళ్ళీ డిల్లెం కళ్ళెంని చూసే ఛాన్స్ వచ్చింది. అసలు చిన్నప్పుడు అయితే ఆ సౌండ్ వినిపిస్తే చాలు, మేము ఎక్కడున్నా తినే టైంలోనైనా ఎప్పుడైనా అసలు తెలియదు, అదొక జోష్ అనమాట. ఇంకా మేము మా ఫ్రెండ్స్ ఇక ఉరుకుతుండే ఆడికి వెళ్ళి ఇక చూసేదాకా, ఇక మళ్ళీ అది వెళ్ళిపోయే వరకు అక్కడే ఉండి చూసి ఇక మెల్లగా ఇంటికి వెళ్ళిపోయేటోళ్ళం. ఇక మేమైతే దీన్ని డిల్లెం కళ్ళెం అనే అంటాము. యాక్చువల్గా ఇది ఏంటంటే ఎల్లమ్మ లేకపోతే మల్లన్న పట్నాలంట. ఇది వచ్చేసి పెళ్ళికి ముందు చేస్తారంట. ఇది ఒకటి. ఇప్పుడు వాళ్ళు చుట్టూ తిరుగుతున్నారు చూడండి, అది మా బొడ్రాయి అనమాట. ఊరికి మిడిల్లో ఉంటుంది. అండ్ అక్కడ వచ్చేసి అది మైసమ్మ టెంపుల్ అనమాట. ఇక్కడ తిరిగి అక్కడికి వెళ్ళి పూజ చేస్తారు. ఇంకా ఇక్కడ నాకు చాలా నచ్చేది ఏంటంటే సాంబ్రాణి గుగ్గిలం, ఆ స్మెల్ ఉంటుంది కదా, సూపర్ ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం? ఆ పిచ్చి నాకే ఉందా లేక నాలాగే ఇంకెవరన్నా? Let me know in the comments. పెళ్ళికి ముందు అంతా మంచి జరగాలని ఇక్కడ పూజ చేస్తారనమాట. సో ఆ తర్వాత దీని తర్వాత ఒక ప్రాసెస్ ఉంటుంది అనమాట. ఇక్కడ పూజ చేసిన తర్వాత వీళ్ళు ఒక పుట్ట దగ్గరికి వెళ్తారు. ఆ పుట్ట దగ్గర వీళ్ళు కొన్ని వాటర్ పోసేసి ఆ పుట్ట మీద గంప కప్పేసేస్తారనమాట. ఆ తర్వాత వీళ్ళు మళ్ళీ వెళ్ళి ఆ గంప తీసి చూస్తే ఆ పుట్ట పెరుగుతుంది. ఎంత పెరిగితే వాళ్ళ లైఫ్ ఆర్ మ్యారేజ్ లైఫ్ ఇంకా సంసారం ఎదుగుతుంది అని అక్కడ వాళ్ళ నమ్మకం మా ఊర్లో. ఇంకా అందరూ నమ్ముతారనమాట ఆ ప్రాసెస్ని. సో ఆ తర్వాత ఇంకొక వాళ్ళు కూడా ఇదే పూజ చేయడానికి వచ్చారు. అండ్ ఇంకా ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోయాను నేను. ఇంకా నెక్స్ట్ వచ్చేసేసి మా అమ్మమ్మ నన్ను మా వదిన ఇద్దరిని మార్కెట్కి వెళ్ళమని చెప్పిందనమాట. సో మార్కెట్కి వెళ్ళాలంటే మా ఊర్లో దొరకదు. ఇంకా మేమేం చేయాలంటే, అంటే ఆ రోజు ఉండదు మార్కెట్, మా ఊర్లో కూడా వీక్లీ వన్స్ ఉంటుంది, అది ట్యూస్డే అనమాట. సో మాకు కూరగాయలు ఇప్పుడు అవసరం ఉంది, ప్లస్ ఫిష్ కొనడానికి వెళ్తున్నాం. ఈ మార్కెట్ ఎక్కడ అనుకుంటున్నారా? ఎక్కడంటే మండలం అనమాట, అంటే దేవరుప్పుల మండలంలో అనమాట. సో అక్కడికి వెళ్ళి మనం ఇప్పుడు కూరగాయలు కొనాలి. ఇంకా ఇటు సైడ్ చూసినా అనుకో మనం, ఇవన్నీ ఇటుక బట్టీలు అనమాట. అంటే ఈ చుట్టుపక్కల కొన్ని ఊర్లకి ఇక్కడ నుంచే ఇటుక తీసుకెళ్తారు మోస్ట్లీ. వీళ్ళు ఇక్కడ తయారు చేస్తారు, కొంచెం చీప్ అనమాట. అండ్ అలా చూస్తే స్టేజ్ దగ్గరకు వచ్చేసాం, సీతారాంపురం స్టేజ్. ఇక్కడ బస్సెస్ వస్తాయి. సో బస్సు వస్తుంది, అటు సైడ్కి వెళ్ళి ఎక్కేసి ఇక మేము మార్కెట్కి వెళ్ళిన వెంటనే ఫస్ట్ అయితే చేపలు కొనేసినాము. పాపం ఒక అతను బంగారు తీగ అనే చేప అంట కొన్నాడు. మొత్తం ఎక్సెల్ అయి చేపలు అసలు ఫ్లెష్షే లేదు. ఇక ఏం చేయలేక ఇక తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా ఈ మార్కెట్ అనేది, ఈ మార్కెట్ అనే కాదు, దేవరుప్పుల అనేది ఒక చిన్న టైప్ సిటీ లాగా అనమాట. అక్కడ ఉన్న ఒక 10-20 విలేజెస్ వాళ్ళకి. ఇంకా ఇది ఒక పెద్ద మార్కెట్, ఇక్కడ అన్ని అవైలబుల్ అయితే. అంతా షాపింగ్ అయిపోయింది. మార్కెట్ నుండి వెళ్ళిపోదాం అనే టైంకి అమ్మమ్మ ఫోన్ చేసి ఒక పుచ్చపండు తీసుకొని రండి అని చెప్పింది. సో అలా అని నేను మా వదిన వెళ్ళి పుచ్చపండు కొనేసినాము. ఇంకా బస్ ఎక్కేద్దాం అనేసరికి వెళ్ళేదాకా ఇంకా మేము బస్సుని చేజ్ చేసినాం అనమాట. ఇంకా ఆ తర్వాత ఆటో ఎక్కేసి ఇంకా రిటర్న్ టు విలేజ్ అనమాట. మొత్తం ఆటో ఫిల్ అయితేనే, అందరూ వస్తేనే స్టేజ్ నుంచి ఊర్లోకి ఆటో వెళ్తాయి, లేకపోతే ఎంతసేపు అయినా అక్కడే వెయిట్ చేయాల్సిందే, ఇంకా తప్పదు. ఇది వచ్చేది మా ఊరి వాగుకున్న బ్రిడ్జ్ అనమాట. అండ్ అందరూ పని ముగించేసుకొని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అది మా ఊరి గంగమ్మ తల్లి గుడి. ఇంకా ఇవి వచ్చేసేసి మా ఊరి కామ్రేడ్ స్తూపాలు. ఇంకా అలా ఊర్లోకి వెళ్ళిపోయి ఇంకా మాది కూడా వచ్చేసింది స్టాప్. ఇంకా ఆటో నుంచి దిగేసి ఇంటికి వెళ్ళిపోయాం. ఇంకా రాత్రి మళ్ళీ డల్లం కిల్లం వచ్చింది. ఇంకా చూడు నైట్ అందరి పనులు అయిపోయి అందరూ వచ్చేస్తారు ఇక్కడికి, అందరు చూస్తారనమాట. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తుంది ఏంటంటే ఎల్లమ్మ తల్లి పట్నాలు అనమాట. ఎందుకంటే అది క్లియర్గా తెలుస్తుంది. ఎట్లా అంటే అక్కడ ఒక పెద్దగా ఉన్నారు చూడు, అతను పరశురాముడు. ఇంకొక అంకుల్ శారీ లాగా టవల్ని కట్టుకున్నారు కదా, అతను ఎల్లమ్మ క్యారెక్టర్ చేస్తున్నారు. సో ఇక్కడ జరిగేది ఏంటంటే ఎల్లమ్మ ఇంకా పరశురాముడు ఇద్దరు ఫైటింగ్ అనమాట. ఇంకా అతను ఎల్లమ్మని కొడతారు కదా పరశురాములు, ఇంకా అలా మొత్తం యాక్ట్ అవుతూనే ఉంటుంది. యాక్చువల్గా ఇంతకన్నా బాగా చేస్తారు, బట్ ఎందుకో ఇవాళ కొంచెమే చేశారు. కాకపోతే మొత్తం అమ్మవారి జీవిత చరిత్ర మొత్తం చేస్తారు. ఇక్కడ రెడ్ కలర్ లుంగీలో ఉన్న పర్సన్ పసుపు గిన్నె పట్టుకొని ఉన్నాడు కదా, అది యాక్చువల్గా పసుపు, కాకపోతే ఆ పూజలో దాన్ని బండారి అని వాడతారు. సో అక్కడ ఉన్న వాళ్ళకి, ఎవరైతే అది చూడ్డానికి వచ్చిన వాళ్ళందరికీ ఆ పర్సన్ అని ఆయన ఇంకా అది బొట్టులాగా పెడతారు. అందరూ కూడా అదొక బ్లెస్సింగ్ లాగా ఫీల్ అవుతారు అనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకా మొత్తం వాళ్ళు కథ చెప్పిన తర్వాత లేదా మధ్యలోనన్నా ఎవరికైనా ఒకరికి సిగం వస్తుంది. అంటే ఎల్లమ్మ తల్లి లేకపోతే మల్లన్న దేవుడు అన్న వాళ్ళ ఒంటి మీదకి వస్తారనమాట. ఇంకా అక్కడ మిడిల్లో చూస్తున్నారు కదా, ఆ అంకుల్కి సిగం వచ్చింది. ఇంకా ఆ తర్వాత ఆ అంకుల్ పెళ్లి కొడుకు వాళ్ళ ఫాదర్ అంట. ఇంకా ఆ తర్వాత అందరూ కొంచెం అతన్ని బండారి అది ఇది చల్లి కొంచెం శాంతి పరుస్తున్నారు. ఇంకా అలా వాళ్ళు అక్కడికి వెళ్ళి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ రోజు ఇంకొక స్పెషల్ ఈవెంట్ ఉంది. ఏంటంటే ఆ రోజే అక్కడ అనౌన్స్మెంట్ ఇచ్చారనమాట. అంటే ఆఫీస్ దగ్గర గ్రామ పంచాయతీలో ఆ రోజు శివాజీ జయంతి ఉండే. సో 9:30కి అట్లా ఊరందరిని అక్కడ రమ్మన్నారు. అక్కడ శివాజీ స్టాచ్యూ పక్కన ఛత్రపతి శివాజీ గారి మొత్తం చరిత్ర ఉంటుంది కదా, దాన్ని వీళ్ళు నాటకంగా వేసి చూపిస్తారనమాట. ఇంకా శివాజీ జయంతి కాబట్టి అదొక స్పెషల్ ఈవెంట్ పెట్టారు, చాలాసేపు చెప్పారు. ఇంకా నేనైతే 10:30 వరకు అట్లా అక్కడ ఉన్నాను. తర్వాత ఇంకా లేట్ అవుతుంది అనేసి వెళ్ళిపోయాను. అయినా కూడా చాలామంది అక్కడ ఉన్నారు. మొత్తం ఈవెంట్ అనేది నైట్ 1 o'clock వరకు అంతవరకు జరిగింది. ఇంకా మొత్తానికి మా ఊర్లో ఇలా ఏదో ఒక రోజు ఏదో ఒక స్పెషల్ జరుగుతూనే ఉంటుంది. అండ్ బోర్ అయితే కొట్టదు, టైం ఎలా పాస్ అవుతుందో కూడా తెలియదు. అండ్ మోర్ వ్లాగ్స్ కోసం మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.